వచ్చి ఆ యొక్క యాదవును కాపాడాలంటివా?
అవును కదా.
దశరథ నీ కీర్తి తెలుసను, ధన్యుడా నీ బుద్ధి తెలుసను. దశరథ నీ బుద్ధి తెలుసను, ధన్యుడా నీ కీర్తి తెలుసను. మన్ననతో మాట ఇచ్చియో అన్యాయంబుగా కల్లలాడితే, మన్ననతోను మాట ఇచ్చియో అన్యాయంబుగా కల్లలాడితే, అన్యాయంబుగా కల్లలాడితే, ధన్యుడా నీ బుద్ధి తెలుసను, దశరథ నీ కీర్తి తెలుసను. దశరథ మహారాజా, నువ్వు ఒక క్షత్రియ రాజువై ఉండి నాకు తప్పకుండా ఇస్తానని అభయం ఇచ్చి నేను ఇప్పుడు పంపనవడానికి చాలా ధర్మము కాదు కదా.
మునేంద్రబా, ఆ విధంగానా?
అవును, నువ్వు అట్లా మాట ఇవ్వకపోయినా నేను తప్పుడే వెళ్ళిపోయేవాడిని, కానీ నువ్వు ఇస్తానన్నావు కాబట్టి నాకు ఆశ కలిగినది. అందుకే నీ బుద్ధి తెలిసి వెళ్ళిపోవచ్చున్నవాడను.
అట్లు కోపంతో విశ్వామిత్రుల వారు పోతున్నాడు.
ఆహా
వశిష్ఠుల వారు చూసి ఏమనుచున్నాడు?
ఆహా ఆహా, ఏ వశిష్ట, ఓయ్ వశిష్ట, ఆ యొక్క దశరథ మహారాజు నాకు రామలక్ష్మణులు పంపుతున్నానని అభయం ఇచ్చి ఇప్పుడు నేను అడిగితే రామలక్ష్మణుడు నా వెంట పంపమంటే మాట తప్పి కూడా నీ వెంట పంపలేను, వారి పశువులు ఏమి చేయలేరు అని చెప్తున్నారు. నీవైనా వెళ్ళి ఆ యొక్క దశరథ మహారాజుకు బోధించి రామలక్ష్మణుడు నా వెంట పంపమని చెప్పకు కదా.
గారినంతనా?
అవును,
మీరు అనువిధంగానే దశరథ మా దగ్గరకు పోయి నేను మాట్లాడి ఒప్పించేదను.
సరే పోదాం పదము.
రామ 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 సీత, రామ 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 సీత, రామ పావన కేశవ కృష్ణ మురారే, పావన కేశవ కృష్ణ మురారే, పావన కేశవ కృష్ణ మురారే, వాసుదేవ శౌరి రామ
వాసుదేవ శౌరి రామ.
ఆంజనేయ ఇటు రమ్ము. దశరథ మహారాజా,
అటు చూపెట్టు.
చెప్పండి కదా సాబి.
ఇటు రమ్ము. నీ కుమారులకు సకల విద్యలు నేర్పించే రామలక్ష్మణులకు ఎలాంటి భయం లేదు. కాబట్టి మీరు విశ్వామిత్రుల వెంట మీ నలుగురు కుమారులను పంపించండి, మీకు ఎలాంటి భయం లేదు. నా మాట నమ్ము. నా మాట ఇచ్చితివి కదా, మాట ఇచ్చిన తప్పుట కల్ల కదా.
ఆహా గురువు గారు, మీరు అనువిధంగానే ఆ పసిబాలుడు కాదు, వారు పెద్దవారు, అన్ని విద్యలు నేర్చి ఉన్నారు. వారిని ఆ విశ్వామిత్రుడు ఏంటో పంపమంటున్నారా?
అవును కదా.
నీవు అనువిధంగానే నేను పంపవాడు కదా.
దశరథ మహారాజా,
మీరు అను విధంగానే నా రామలక్ష్మణులను నీ వెనుబడి పంపించేగాక.
దశరథ మహారాజా, నీ యొక్క రామలక్ష్మణులకు ఎలాంటి భయం లేదు. నా వెంట పాపము, నన్ను నమ్మము. ఏమన్నా పాటున్నా
ఆహా మునేంద్రమా, మీరు అన్ని దగ్గరే ఆ రామలక్ష్మణులను మీ ఎంబడి తోలుతున్నాడు కదా.
చెప్పండి. సరే,
నీవు భద్రంగా తీసుకొని వచ్చి. అదే కదా.
నీదే
ఆహా మునీంద్రమా, మునివర నీకు సమ్మతితోను, మునివర నీకు సమ్మతితోను ఇచ్చేదాను ఈ బాలులను, ఇచ్చేదాను ఈ బాలులను, వదిలియుండకు ఇలే అందునను, వదిలియుండకు ఇలే అందునను. రామ రామ రణ జయ భీమ, రామ రామ రణ జయ భీమ, భారత రామ దశరథ రామ, రామ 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 మునివర నీకు సమ్మతితోను ఇచ్చేదాను ఈ బాలులను. ఆహా మునీంద్రమా, నీ ఆజ్ఞ ప్రకారంగానే నా పసిబాలులను నీ ఎంబడి తోడుతున్నాను కదా.
చెప్పండి దశరథ మహారాజా. అవునా?
అవును
వెళ్ళేదాము వేగమే మేము, వెళ్ళేదాము వేగమే మేము, ఉండుము నీవు ఉల్లాసమున, ఉండుము నీవు ఉల్లాసమున, మళ్ళీ వచ్చదము మరువక వినుమా, మళ్ళీ వచ్చదము మరువక వినుమా, వెళ్ళేదాము వేగమే మేము. ఆహా దశరథ మహారాజా, నువ్వు ఎలాంటి చింత వలదు.
మునేంద్రమా,
ఆ యొక్క రామలక్ష్మణుడు కాపాడు భారము నాది. నా వెనుబడి తీసుకుని వచ్చేదను. మళ్ళీ నీవు సంతోషంగా అయోధ్యపురములో ఉండు.
ఆ విధంగా పోయిరండి.
ఆహా రాఘవ రామచంద్ర,
ఆహా యతీశ్వర,
ఈ యొక్క ఈ యొక్క గంగానది తీరమున నేను తపము చేసేదను. ఆ యొక్క మాయ రాక్షసులు ఎలా వచ్చుదురు, కనులకు కూడకుండా వచ్చి ఆ యొక్క రక్త మాంసంలో జల్లుతుందరు. నేను ఇక్కడ యాగం చేసుకుంటూ కూర్చున్నాను, మీరు భద్రంగా కాపులగాయ.
ఆహా మునిచంద్రమా, మీరు అనువిధంగానే యాజ్ఞ ప్రారంభించండి, మేము ఇక అతి జాగ్రత్తగా ఉండదాము కనుక.
రామ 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 సీత రామ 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 సీత రామ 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 సీత రామ కృష్ణ మురారి వాసుదేవ శౌరి రామ వాసుదేవ శౌరి రామ వాసుదేవ శౌరి రామ. ఓం నమో నారాయణాయ.
శంకర్ భగవానికి. ధరణి తాటకిని వరుసత వచ్చింది, ధరణి తాటకిని వరుసత వచ్చింది, ధరణి తాటకిని వరుసత వచ్చింది, ధరణి తాటకిని వరుసత వచ్చింది. నరవర యోధుల మర్వక దుంచర, నరవర యోధుల మర్వక దుంచర, నరవర యోధుల మర్వక దుంచర, నరవర యోధుల మర్వక దుంచర. విరము తోటవరి కరములు బట్టే, విరము తోటవరి కరములు బట్టే, గిరగిర దింపద ధరణికి గొట్ట, గిరగిర దింపి ధరణికి గొట్ట, గిరగిర దింపద ధరణికి గొట్ట, గిరగిర దింపి ధరణికి గొట్ట. ఏమిరాయి నరవాసన, ఎంత కమ్మటి వాసన వస్తుంది ఇక్కడ.
ఆహా రాఘవ రామచంద్ర, రాఘవ రామచంద్ర, వచ్చెను రామ ఇచ్చత తాటకి, వచ్చెను రామ ఇచ్చత తాటకి, వచ్చెను రామ ఇచ్చత తాటకి, మచ్చర మనుషుడి చక్కగా దానిని, మచ్చర మనుషుడి చక్కగా దానిని కొట్టుము రామ కోమల రామ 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 రణజయ భీమ తారక నామ దశరథ రామ ఆహా రామ అయోధ్య రామ వచ్చెను రామ ఇచ్చద తాటకే. ఆహా రాఘవ రామచంద్ర, ఆ యొక్క మాయ ఆటకి వచ్చుతున్నది, బాణం పెట్టుబడి దాన్ని వధించుము. అవును.
ఆహా మునిచంద్రమా, ఎట్లు గొట్టుదను యతివర నేను, ఎట్లు గొట్టుదను యతివర నేను, నూతన బాణము ఖ్యాతిగా బట్టి, నూతన బాణము ఖ్యాతిగా బట్టి, నాటిని కొట్టుట నామది బుట్టలు, యతివర వినుము సమ్మతితోను, పనతిని కొట్టిన పాపము వంటి, పనతిని కొట్టుట పాపము వంటి, బాణము బట్టల పనతిని కొట్టను, బాణము బట్టల పనతిని కొట్టను, యతివర వినుము సమ్మతితోను, యతివర వినుము సమ్మతితోను. మునిచంద్రమా, ఆ యొక్క స్త్రీని వధించి నాకు పాపం సంభవించిన కనుక ఆ యొక్క స్త్రీని వధించలేను. ఒక నూతనంగా బాణం బట్టి ఆ స్త్రీని వధించి నాకు పాపం సంభవించిన కనుక నేను కొట్టలేను కదా.
అయినా నేను యొక్క రామచంద్ర, నేను యొక్క శ్రీరామచంద్రుని అయి ఉండి ఒక ఆడదాన్ని ఎట్లా సంహరించు? నేను బాణం బట్టి ఆ పనతిని కొట్టినట్టున్నావా?
అవును కదా యతీశ్వర.
పాతకి రాక్షసి పనతి జాతి, పాతకి రాక్షసి పనతి జాతి, పాతకి రాక్షసి పనతి జాతి, పాతకి రాక్షసి పనతి జాతి, సురలను బట్టి బాధలు పెట్టు, సురలను పట్టు బాధలు పెట్టు, పాపమదెట్టు పరతిని కొట్టు, పాపమదెట్టు పరతిని కొట్టు, కొట్టుము రామ కోమల రామ, రామ రామ రణజయ భీమ, రామ రామ రణజయ భీమ, పాతకి రాక్షసి పరతి జాతి, పాతకి రాక్షసి పరతి జాతి. అయినా రాఘవ రామచంద్ర, అది ఆడ స్త్రీని ఎట్లా కొట్ట వధించను చాలదు స్వామి, నేను వధింపలేను అంటున్నావు.
ఆ మునిచంద్రమా,
అది ఆడది కాదు. సురా 33 కోట్ల దేవతలను చెరబడ్డ రావణాసురుడి యొక్క దగ్గర ఉండే లంకిని. అయినా అదొక మాయ రాక్షసి, దాన్ని వధించినా నీకు ఎలాంటి పాపం లేదు. దాన్ని వధించిన పాపం అంతా భారం నాదే.
ఆ మునిచంద్రమా, ఆ యొక్క స్త్రీ వలన బహుజనములకు పాపం కలుగుతున్నది కనుక ఆ వధించిన ఏ పాపం లేదంటివి.
అవును,
ఆ యొక్క పాపం సంభవించిన నీకే అనుభవించాలంటివా?
ఆ యొక్క రాక్షసిని వధించిన ఎటువంటి పాపము సంభవించినా నాదే, నీకు ఎలాంటి బాధ లేదు, వధించము.
ఆ యతీశ్వర, బాణము బట్టల బాగుగా కొట్ట, బాణము బట్టల బాగుగా కొట్ట,
రాక్షసి బట్టల రణమునరించెన,
ధిక్కరించి నిన్నిక్కడ దూచెదా, యతివర వినుము వేగముతో, యతివర వినుము వేగముతో, బాణము పట్టద బాగుగా కొట్టెద, బాణము పట్టద బాగుగా కొట్టెద. ఆహా యతీశ్వర, మీరు అనువిధంగా నా యొక్క తాటకు మీద.
అయినా ఆ యొక్క నేను ఈ గంగా స్నానం తపము చేస్తున్నాను, ఆ రాక్షసుని వధించు స్వామి.
ఆహా
హే మానవులారా, ఏమిటిరా నా మిక్కిలి ప్రతాపము తెలియక ఎక్కువ మాటలాడుతుంటిరా?
ఏ తాటకి, ముందు తెలుసుకోము, ఇనుప గంతులు వేస్తూ కనుక.
ఎలా వచ్చినారు మీరెందో అడవిలోకి పిల్లలు ముందు, అడవిలోకి పిల్లలు ముందు, అడవిలోకి పిల్లలు ముందు, ఎలా వచ్చినారు మీరెందో అడవిలోకి పిల్లలు ముందు, ఎలా వచ్చినారు మీరెందో అడవిలోకి పిల్లలు ముందు, చాలు చాలు రానా ముందు తల్లులను వదలక తినుతుందో, చాలు చాలు రానా ముందు తల్లులను వదలక తినుతుందో, తల్లులను వదలక తినుతుందో, తల్లులను వదలక తినుతుందో, మేలు మేలు పరములు దొరకరా, మేలు మేలు పరములు దొరకరా, మేలు మేలు పరములు దొరకరా, ఏల వచ్చినారు మీరెందో అడవిలోకి పిల్లలు ముందు, ఏల వచ్చినారు మీరెందో అడవిలోకి పిల్లలు ముందు, అడవిలోకి పిల్లలు ముందు, అడవిలోకి పిల్లలు ముందు. ఒరే బాలకులారా, మీ ఇరువురిని నా ఒంటి దంతము గంటకుంటనే మింగలను, ఏమి కూతలు కూస్తుంటిరా? ఏ మింగలను?
ఏ రాక్షసి, మమ్ము బుద్ధి మురువకు మురువకు ముదితముగా మురువకు మురువకు ముదితముగానే మరణం బందే మరణముగానే, మరణం చెందే మరణముగానే, నీ వాడల తెలుగు సరివేగా. ఏ రాక్షసి, నీవు ఇనుప గంతులు వేస్తుంటే వేయక నీ వాడలను నిలుపు కదా.
ఇంత మాటలు ఒక పూటకు మేత మానవులారా ఏమిరా మీ ఇరువురిని నా దంతము కంటకుంటనే మింగెదను. ఏమి కూస్తుంటిరా?
ఏ రాక్షసి, మురువకు మురువకు మమ్ము భుజింతు దుర్వాసి మమ్ము నిన్ను శిక్షించుము రాక్షసి. మమ్ము భుజింతు దుర్వాసి మమ్ము నిన్ను శిక్షించుము రాక్షసి. చెమ్మున వచ్చను మధురోసి చెమ్మున వచ్చను మధురోసి నీ దమ్ము చింతల పడవేటే. కొమ్ము కొమ్ము యమపురములుండును. కొమ్ము కొమ్ము యమపురములుండును. మమ్ము భుజింతు దుర్వాసి మమ్ము నిన్ను శిక్షించుము రాక్షసి. నిన్ను శిక్షించుము రాక్షసి. ఏ తాటకి, ఇప్పటిదాకా ఒక ఆడదాని అని విచారించింది, కానీ నీ వలన బహుజనములకు పాపం కలుగుతున్నది కనుక అయినా నిన్ను వధించదని చూడుము కదా.
దండి బలులను బండిక తింటి మండి మాటలు ఏలరా, మండి మాటలు ఏలరా, ఆ గుండు వంకరా నీ వంటి వేతల నిప్పుల పడగొట్టి, నిమ్ముల పడగొట్టి, దండి బలులను బండిక తింటి మొండి మాటలు ఏలరా. ఒరే పాలకులారా, నేను దండి సింహాలను గుండెలను చేల్చి చిందాడి రక్తములు రాగిన వారును, మీరెంత నా కింద ఇప్పుడే మీ ఇరువురిని మింగలను. నాదేనా? మందునాథ నీవు రాదు మైమదలకు, మందునాథ నీవు రాదు మైమదలేవువా.
ధిక్కరించి వచ్చదావు ఎక్కువేమి నాటికం, ధిక్కరించి వచ్చదావు ఎక్కువేమి నాటికం.
గల చేత పూని నీ హృదయమందు వేసదాన్. గల చేత పూని నీ హృదయమందు వేసదాన్.
మక్కువతో నీవు నాకు మహిమ తెలియలేవుగా, మక్కువతో నీవు నాకు మహిమ తెలియలేవుగా.
నీవు నమ్ముకోరవారి ఇంతలోన ఇప్పుడు, నీవు నమ్ముకోరవారి ఇంతలోన ఇప్పుడు.
రక్కసులను బట్టి రక్కసులను బట్టి రక్కసుల బట్టి నేను.